రేపే రెండవ కార్తీక సోమవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కనీసం ఒక్క పూటైనా సరే ఇది వేసుకొని స్నానం చేసినట్లయితే మీ శరీరం మీద ఉన్నటువంటి మురికి మాత్రమే కాకుండా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, పాపాలు అన్నీ కూడా ఆ నీటి రూపంలో కొట్టుకుపోతాయి. మీరు పవిత్రమవుతారు. అలాగే మీరు నూతన ఉత్తేజంతో, నూతన ఆయుష్తో ఆ శివానుగ్రహం అనేది మీకు సంపూర్ణంగా ఉండి మీరు ఎంతో సంతోషంగా జీవితంలో మంచిగా ఎదగటానికి ఈ స్నానం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే పుణ్యనది స్నానం అంత పవిత్రంగా ఈ స్నానం అనేది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి స్నానం చేసేటటువంటి నీటిలో ఇది వేసుకొని చేయాలి. అది ఏంటి, అలాగే ఎలాంటి నియమాలను ఆచరించాలి, పూజ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకు కార్తీక మాసంలో వచ్చేటటువంటి రెండవ సోమవారము. ఈ రెండవ కార్తీక సోమవారం అనేది చాలా శక్తివంతమైనది. మనకి మొదటి వారంలో వచ్చేటటువంటి కార్తీక సోమవారం కన్నా ఈ రెండవ కార్తీక సోమవారానికి ఇంకా శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మీరు నెల రోజులు చే పూజలు చేసినా కూడా రాని పుణ్య ఫలితం అనేది రేపు రెండవ కార్తీక సోమవారం రోజున మీరు శివాలయానికి వెళ్ళేసి శివ శివలింగం దగ్గర ఒక చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేసినా, లేదా మీరు ఇంట్లో దీపారాధన చేసినా కూడా మీకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట. అంత శక్తివంతమైనది ఈ రెండవ కార్తీక సోమవారము. శివలింగానికి అభిషేకం అంటే శివుడు అభిషేక ప్రియుడు అనమాట. కాబట్టి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో పొంగిపోతాడు. మన శరీరానికి స్నానం ఎంత ముఖ్యమైనదో అలాగే శివలింగానికి అభిషేకం అనేది అంత ముఖ్యమైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయాలకు వెళ్ళేసి తప్పకుండా ఆ శివయ్యకు చెంబుడు నీటితో కానీ, లేదా పాలతో కానీ, చెరుకు రసంతో కానీ, లేదా ద్రాక్ష రసంతో కానీ, నిమ్మకాయలతో కానీ, లేదా ఇట్లా మనకి ఇంకా మీరు అరటి పండ్లు గుజ్జుతో కానీ, దానిమ్మ గింజలతో కానీ, ఇట్లా ఏదైనా సరే మీ శక్తికి తగ్గట్లుగా అభిషేకాలు అనేవి శివయ్యకు చేయవచ్చు. ఒక్క కుంకుమ అభిషేకం మాత్రం చేయకూడదనమాట. ఎందుకంటే ఆ తండ్రి ధ్యాన స్థితిలో ఉంటాడు కాబట్టి కుంకుమ అభిషేకం అనేది చేస్తే మాత్రం ఆ శివయ్య యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురవుతారనమాట. కాబట్టి శివయ్య నుదుటన కుంకుమ పెట్టకూడదు. శివుడికి కుంకుమ నీటితో కానీ కుంకుమతో కానీ అభిషేకం చెయ్యకూడదు. అది తప్ప ఇక మిగిలిన మీరు ఏదైనా సరే అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అభిషేకం చేస్తే మీరు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఆ శివయ్యకు బిల్వదళం మీద చక్కగా ఒక మట్టి ప్రమిద పెట్టేసేసి ఆవు నేతితో దీపం అనేది వెలిగించడం వలన ఆ శివానుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. తప్పకుండా రేపు శివాలయానికి వెళ్ళే ప్రయత్నం అనేది చెయ్యండి. అలాగే శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడా దీపం వెలిగించుకోండి. ఇదంతా చేయటానికి ముందుగా మీరు ఇంట్లో దీపారాధన చేసుకుని శివాలయానికి వెళితే ఇంకా మీకు మంచి పుణ్య ఫలితం అనేది ఉంటుందన్నమాట.
అంటే చక్కగా రేపు సూర్యోదయానికి ముందుగానే లేవటము, ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవటము, గుమ్మం బయట నీటితో కడిగి ముగ్గు వేసుకొని బియ్య పిండితోటి పసుపు కుంకుమలు చల్లుకోవటము, గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, ఇల్లంతా కూడా ఉప్పు నీటితో తుడిచి పసుపు నీటిని చల్లుకోవటము, ఇంట్లో అందరూ కూడా తలస్నానాలు ఆచరించటం. తలస్నానాలు రేపు తెల్లవారుజామునే తలస్నానం అనేది చేయాలి. చన్నీటితో తలస్నానం చేస్తే ఆ శివానుగ్రహం అనేది మీకు కలుగుతుందనమాట. అలా చేసేసి చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. ఆకుపచ్చ రంగు లేదా పసుపు ఎరుపు రంగు బట్టలు ధరి ధరించవచ్చు అనమాట. ఇలా చక్కగా చేసేసిన తర్వాత ఆడవారు చేతులకు మట్టి గాజులు వేసుకోవటము, అలాగే కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ పెట్టు బొట్టు పెట్టుకొని తల్లో పువ్వులు పెట్టుకొని చక్కగా శివపార్వతుల యొక్క చిత్రపటాన్ని కూడా శుభ్రంగా తుడిచి గంధము, అలాగే గంధమేమో శివయ్య నుదుటిన, గంధము కుంకుమేమో పార్వతీదేవి మొహాన పెట్టేసేసి పుష్పాలతో, తెలుపు రంగు పుష్పాలతో కానీ లేదా గన్నేరు పుష్పాలతో కానీ ఆ తండ్రిని చక్కగా పూజించుకోండి. అంటే ఆవు నేతితో దీపాలు వెలిగించుకోండి. ఇలా వెలిగించటం వలన ఆ శివానుగ్రహం అనేది మీకు సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఈ రోజున మీరు ఇలా చేయటం వలన మీరు చేసే పూజకు కోటి రెట్ల పుణ్యఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో మీరు ఏం చేసినా చేయకపోయినా ఇంట్లో దీపం మాత్రం వెలిగించుకోండి. అలాగే ఈ రోజున నారికేల దీపాన్ని వెలిగించినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. నారికేల దీపం అనేది ఎంతో పవిత్రమైనది. మీకు తీరని కోరికలు ఏవి ఉన్నా కూడా అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయన్నమాట. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక పర్వదినంగా జరుపుకుంటూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధన చేయలేని వారు కూడా ఈ కార్తీక రెండవ సోమవారం రోజున శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. శివానుగ్రహం చాలా సులభంగా దక్కుతుందన్నమాట. అలాగే మీ ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర కూడా చక్కగా దీపం వెలిగించండి. ఈ రోజున ఉసిరికాయ దీపం వెలిగించినా కూడా మీ యొక్క పూజకు మంచి ప్రతిఫలం అనేది కలుగుతుంది. ఎందుకంటే ఉసిరికాయ అనేది ఈ కార్తీక మాసానికి ఉసిరి దీపం అనేది పెట్టింది పేరు అనమాట. కాబట్టి కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తూ ఉంటారు ఉసిరి చెట్టు కింద కూర్చొని. అంటే ఈ ఉసిరికాయ దీపం మన జాతకంలో ఉన్నటువంటి అన్ని దోషాలను కూడా తొలగిస్తుందన్నమాట. కాబట్టి మీకు కుదిరితే ఉసిరికాయ మీద చక్కగా పువ్వొత్తు వేసేసి ఆవు నేతిలో ముంచేసేసి మీరు అలాగా తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించవచ్చు. అలాగే ఇంట్లో కూడా దీపం అనేది వెలిగించవచ్చు అనమాట. ఇలా చేసేసి చక్కగా మన ఇవన్నీ చేయటానికి స్నానం అనేది పవిత్రంగా ఉండాలి కదా. కాబట్టి స్నానం చేసేటటువంటి నీటిలో ఈరోజు మీరు వేసుకోవలసినటువంటి వస్తువులు ఏంటంటే గంగాజలం కానీ లేదా మనకు బిల్వ దళాలు, మారేడు దళాలు ఉంటాయి కదండి. అంటే శివుడికి మూడు కన్నులు ఉన్నట్లుగా ఇవి కూడా మూడు ఆకులు ఉంటాయి అన్నమాట. అవి కానీ లేదా చిటికెడు పసుపు కానీ ఒక గుప్పెడు వేపాకులు కానీ వీటిని నలిపేసేసి మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేయొచ్చు. ఇలా స్నానం చేయటం వల్ల ఏంటంటే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం అనేది మీకు దక్కుతుందన్నమాట.
కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో వీటిట్లో మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి ఏదో ఒకటైనా కలుపుకొని స్నానం చేసి నదీ పేర్లు చెప్పుకుంటా చేస్తే ఏంటంటే మీకు నదీ స్నానం అంత పుణ్యం కలుగుతుంది. మీ శరీరం మీద ఉన్నటువంటి ఒక్క మురికి మాత్రమే కాకుండా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, శాపాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ శివానుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. ఈరోజు తప్పనిసరిగా తలస్నానం అనేది చెయ్యాలన్నమాట. అలా చేసేసి చక్కగా ఇంట్లో ఆడవారు మంచిగా అలంకరణ చేసుకొని ముత్తైదువుగా, నిండు ముత్తైదువుగా చక్కగా అలంకరణ చేసేసుకొని మీరు దీపారాధన చేయటం వల్ల ఏంటంటే మీకు నిండు సౌభాగ్యం అనేది వర్తిస్తుంది. మీ యొక్క భర్త సంపాదన పెరుగుతుంది. ఏదైనా పాపాలు దోషాలు ఏదన్నా ఉన్నా కూడా మొత్తం తుడిచిపెట్టుకొని పోతాయి అన్నమాట. చక్కగా ఇలా చేసేసుకొని స్వామివారి ముందల దీపం వెలిగించేసి అక్షింతలు కూడా వేసుకొని చక్కగా ప్రదక్షిణలు చేయండి, హారతి ఇవ్వండి. చక్కగా స్వామివారి ముందల పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. కొబ్బరికాయ ఒకటి కొట్టేసేసి ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసేసి మూడు ఒత్తులు వేసేసి కొబ్బరి దీపాన్ని వెలిగించండి. ఒక చె ఒక కొబ్బరి చిప్పని ఏంటంటే మీరు చక్కగా ప్రసాదంలాగా స్వీకరించవచ్చు అనమాట. ఇట్లా మీకు ఏది అందుబాటులో ఉంటే అది మామూలు దీపమైనా పర్వాలేదండి, లేదా నారికేల దీపమైనా సరే. ఇట్లా మీకు ఏది కుదిరితే అది తప్పకుండా రేపు మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే దీపారాధన చెయ్యాలి. కార్తీక రెండవ సోమవారం చేసే దీపారాధనకు కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా దీపాలు వెలిగించండి. అవి మట్టి దీపాలు అవ్వచ్చు, పిండి దీపాలు కావచ్చు, లేదా నారికేల దీపం అవ్వచ్చు. ఇట్లా ఏది ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ దీపాలను వెలిగించుకొని ఆ శివయ్యను చక్కగా పూజించుకోండి. అలాగే తప్పనిసరిగా శివయ్యకు అభిషేకం కూడా చేయండి. అవైనా సరేనండి, మీకు ఒక చెంబుడు నీటిని పోసినా చాలు, ఆ తండ్రి ఎంతగానో మురిసిపోతాడనమాట. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండాలన్నమాట. ఈ కార్తీక సోమవారం రోజున ఉపవాసం ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ రెండవ కార్తీక సోమవారం నాడు ఉదయం అంతా చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత నక్షత్రాలను చందమామను చూసేసి మీ ఇంట్లో దీపారాధన చేసి చక్కగా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కూడా వెళ్ళి అక్కడ కూడా దీపం వెలిగించేసి తర్వాత మీరు సాయంత్రం భోజనం అనేది చేయొచ్చు అనమాట. ఈ రోజున పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అలాగే తలకు నూనె రాసుకోవటం కానీ ఇలాంటివి చేయకూడదు. శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంకా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్లు ఉసిరి దీపం వెలిగించినా కూడా మంచి రాజయోగం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఇలాగా చేసేసి చక్కగా ఉపవాసం ఉండండి. ఉసిరి దీపానికి అంత శక్తి ఎందుకు అనంటే ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడనమాట. ఉసిరి కాయ ఏంటంటే లక్ష్మీదేవి యొక్క కన్నీటి బొట్టు నుంచి ఉద్భ ఉద్భవించింది. కాబట్టి ఈ రోజున ఉసిరి దీపం వెలిగించడం వల్ల ఏంటంటే ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో పాటుగా విష్ణుమూర్తి అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారుతారు. మీరు అంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల సమస్యలు, సొంత ఇల్లు కట్టుకోవాలన్నా కూడా కట్టుకోలేక ఇబ్బంది పడటము, లక్ష్మీదేవి అనుగ్రహం కలగక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటామన్నమాట. అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈరోజు ఆవుకు ఆహారంగా ఏదన్నా తినిపించండి. పచ్చిగడ్డిని కావచ్చు, లేదా ఏదన్నా ఒక అరటి పండును కానీ ఏదైనా సరే గోమాతకు ఆహారంగా తినిపించడం వలన ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే శివాలయంలో రావి చెట్టు ఉంటే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు చెంబుడు నీటిని పోస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు కింద కూడా నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇలా ఏదో ఒక రకంగా శివాలయంలో తప్పకుండా దీపాలు అనేవి మీరు వెలిగించుకోండి. అలా దీపం వెలిగించిన తర్వాత శివుడిని దర్శించుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలో చక్కగా కూర్చొని ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని ఒక పద పదకొండు సార్లు దగ్గర నుంచి నూట ఎనిమిది సార్లు వరకు మీరు జపించుకోవచ్చు అనమాట. అలా చేయటం వలన మీకు మానసిక ప్రశాంతత, ఆర్థిక అభివృద్ధి కూడా కలుగుతుంది. ఈ కార్తీక సోమవారం ఆకాశ దీపాన్ని దర్శించిన తర్వాత దీపదానం చేసినా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా శివాలయంలో ఏంటంటే ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే చాలా మంచి అనేది జరుగుతుందన్నమాట. అలాగే బ్రాహ్మణులకి ఏంటంటే దీపదానం చేస్తే చాలా పుణ్యము. దీపదానం అంటే ఏమీ లేదండి, సింపుల్గా మీరు బియ్యపిండితో ఒక దీపాన్ని తయారు చేసుకొని శివాలయంలో బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళకేంటంటే దక్షిణ తాంబూలాలతో ఈ పిండి దీపాన్ని తమలపాకు పైన పెట్టి దానంగా ఇవ్వండి. దీన్నే దీపదానం అంటారనమాట. ఇలా దీపదానం చేయటం వలన చాలా పుణ్యం. అలాగే ఈ రోజున పేదలకు ఏదైనా దానం చేసినా కూడా మంచిదనమాట. మీకున్న దరిద్ర బాధలు పోతాయి. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే నాన్ వెజ్ అనేదాన్ని పొరపాటున వండకూడదు, కోడిగుడ్డు కూడా వండకూడదు, పొట్లకాయను కూడా వండకూడదు. అలాగే వంకాయ, ఈ గుమ్మడికాయలు ఇలాంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు అనమాట. ఇలాంటి నియమనిష్టలతోటి మీరు చక్కగా దీపారాధన అనేది చేసుకోండి. భోజనం చేసిన తర్వాత కార్తీక సోమవారం పొరపాటును కూడా తలస్నానం అనేది చేయకూడదనమాట. ఇలాంటి నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో తప్పకుండా రేపు అందరూ కూడా శివాలయానికి వెళ్ళేసి అక్కడ శివాలయంలో దీపాన్ని వెలిగించడం, అలాగే ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవటం వలన మీకున్నటువంటి దరిద్ర బాధలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఈ రెండవ కార్తీక సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజించడం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా ఇలాంటి నియమనిష్టలతో ఇలా మీరు దీపారాధన అనేది చేయండి. ఎందుకంటే రెండవ కార్తీక సోమవారం అంటే సామాన్యమైనటువంటి రోజు కాదు, చాలా పవిత్రమైనటువంటి రోజు, చాలా శక్తివంతమైనటువంటి రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే. ఇలా మనం ప్రతిరోజు దీపారాధన చేయలేకపోయినా రేపు మాత్రం మీరు చేయటం వలన ఈ కార్తీక మాసం అంతా కూడా మీకు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది.
ఈ సంవత్సరం అంతా కూడా విపరీతంగా ధనాకర్షణ అనేది పెరుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? ఈ రేపు రెండవ కార్తీక సోమవారం రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి, ఏం చేయకూడదు, ఏం చెయ్యాలి, ఏ కూరలు వండుకోకూడదు, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.